నెయ్యి గురించి ఏం సార్, ఇప్పుడు కేంద్ర సంస్థలు కూడా తేల్చేసినాయి అది నెయ్యే కాదు ఒక రకమైన రసాయనిక మిశ్రమం అని, అంటే పామూలు ఆయిల్లో వేరే కలిసి కలిపారని చెప్పి మంత్రివర్గంలో కూడా బాబు గారు డైరెక్ట్ చెప్పేశారు. అంటే ఇప్పుడు కేంద్ర సంస్థలు కూడా నిర్ధారించినాయి అది నెయ్యి కాదని. దీని మీద మీరేమనుకుంటారు? తిరుమలకు వెళ్ళే భక్తుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా చెప్పాలంటే తిరుమల ప్రసాదం అంటే ఒక ఒక స్వీట్ కాదు, అది ఒక మంచి భావోద్వేగంతో కూడుకున్నటువంటి భక్తితో తినేటటువంటి ఒక పదార్థం. ప్రసాదం అంటేనే చాలా విలువైనది. దాన్ని కూడా కలుషితం చేశారని చెప్పి దర్యాప్తు సంస్థలు ప్రూవ్ చేసిన తర్వాత కూడా ప్రూవ్ అయితే కానీ గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారంలో ఉన్న పార్టీ ఆ దోషులను శిక్షించగలదా అనేది ప్రతి ఒక్క ప్రజలకి అనుమానం. అది నాదొక్కడే కాదు, ప్రజలు ఇప్పటికి కూడా గవర్నమెంట్ ఉండి కూడా ఆ దోషులు ఎందుకు శిక్షించట్లేదు, అరెస్ట్ చేయట్లేదు? అరెస్ట్ చేస్తామంటే వాళ్ళు ఏమంటారు, మమ్మల్ని అక్రమ నిర్బంధం అని చెప్పడం వల్ల ప్రభుత్వం వాళ్ళకి భయపడుతుందా అనేది ఒక క్వశ్చన్ అన్నమాట. ఇప్పుడు దోషులు శిక్షించే అవకాశం ఏపీలో అయితే లేదండి. ఎవరికి వాళ్ళు పొలిటికల్గా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్తోనో స్టేట్ గవర్నమెంట్తో లాలు చేయిపోయి ప్రజలను ఇబ్బంది పెట్టేదే తప్ప దర్యాప్తు సంస్థలకు ఇచ్చే సొమ్ములు కూడా వేస్ట్. ఈ రోజు ఏపీలో జరిగే ప్రతి కేసులోనూ ఓకే ప్రజల్లో రాజకీయాల కోసం పైకి చూపి వాడు దొంగ, వీడు దోషి, వీడు కోట్లు తిన్నాడు అంటున్నారు, లేదంటే కలుషితం తిన్నారు. దానివల్ల ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. ఇక్కడ ఒకటే చెప్తున్నారు ఏంటి, వాడి మీద వీడు వేసుకుంటున్నాడు, వీడి మీద ప్రజల్ని మోసం చేస్తున్నారు. అధికార పార్టీ అయినా రేపు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ కూడా వీళ్ళు ఉన్నప్పుడు అది చెప్పారు, వీడు వచ్చాడు చేశాడని ప్రూవ్ చెప్తారు. ఏమని, సెంట్రల్ గవర్నమెంట్ దర్యాప్తు సంస్థలు ఇచ్చాయి మాకు కలుషితమైంది లడ్డు అని. ఎందుకు అరెస్ట్ చేయట్లేదు concern persons? Why you are not taking action very seriously?
అంటే జగన్ గారు కోర్టుకే రానంటున్నారు, కోర్టుకే రాని స్థాయిలో ఆయన వ్యవస్థల్ని మేనేజ్ చేయగలరని చెప్పి అంటున్నారు.
అవును, కోర్టును కూడా మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు పదమూడేళ్ళు అయింది ఆయన అరెస్ట్ చేసి, పదమూడు పద్నాలుగు ఏళ్ళు అయింది. ఎందుకు వెళ్ళట్లేదు కోర్టుకైనా? ఎందుకు చే అసలు జ్యుడిషియరీ వ్యవస్థ ఏం చేస్తుంది? ఎందుకు ఆయన తీసుకోవట్లేదు లోపలికి? ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నాడు, అంతకుముందు ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నాడు రెండేళ్ళు. అంటే ప్రతిపక్షంలో అప్పుడు ఆరేళ్ళు, ఒక ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నాడు, ఇప్పుడు రెండేళ్ళు అయింది. అంటే పన్నెండు పదమూడు సంవత్సరాలు ఒక ముద్దాయి అనేవాడు అన్ని రోజులు రోడ్డు మీద ఉంటాడు? అదే కామన్ మ్యాన్ అయితే ఎలా చేస్తారు? పది రూపాయలు వంద రూపాయలు పిక్ పాకెట్ ఒక చిన్న బంగారు గొలుకు వచ్చి కొట్టేస్తే వాడిని తీసుకెళ్ళి బొక్కలు తోముతారే. వేల కోట్ల దర్యాప్తు ఉన్న వ్యక్తిని ఏం చేయట్లేదు.
ఇది న్యాయ వ్యవస్థలో ఉన్న అతిపెద్ద లోపం అంటున్నారు.
కాదు, అది అడ్వాంటేజ్ తీసుకుంటుంది పొలిటికల్ వ్యవస్థలో. ఎవరైతే అధికారం అనేది రెండింటికి ఉంది, సంపాదన కోసం ఉంది, ఆస్తుల రక్షణ కోసం ఉంది. మీరు చూడండి, పార్టీ మారినటువంటి ప్రతి రాజకీయ నాయకుడు అధికారం ఆస్తులు కాపాడుకోవడానికి పార్టీ మారుతున్నాడు. సామాన్య మానవుని పిచ్చోని చేస్తున్నారండి. ఎందుకంటే ఓటరు డబ్బులు అమ్ముడు పోతున్నాడు అనేది ఒకే ఒక కాన్సెప్ట్. లాస్ట్ డే వచ్చి పదివేల ఐదు వేల ఒక కాన్స్టిట్యున్సీలో గెలవ వంద కోట్ల ఎమ్మెల్యేకి ఏంటండి? ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది? ఇరవై ఐదు లక్షలు చెప్తుంది సీలింగ్. ఒక ఎమ్మెల్యే సీటు ఇరవై లక్షలు పెట్టి గెలిచేవాడు ఎవడు ఉన్నాడా? యాభై కోట్లు, అరవై కోట్లు, వంద కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
అంటే ఎక్కడో వాడు దోచుకొని ప్రజలకి పెడుతున్నాడు తప్ప పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తున్నాడు. దాన్ని మనం యాక్సెప్ట్ చేసాం. మరి ఈ రోజు మీరు మీడియా వచ్చి మైక్ పెట్టి ప్రతిపక్ష నాయకున్నారండి, అధికార పార్టీ మంచి చేస్తున్నాడు కాదు, ఇద్దరు ఇద్దరే. వాడు వస్తే వీడిని వేసుకుంటున్నాడు, వీడు వస్తే వాడిని వేసుకుంటున్నాడు. ప్రజలను మాత్రం మోసం చేస్తున్నారు ఇద్దరు కలిపి. ప్రతిపక్షం అధికార పక్షం ఇద్దరు మోసం చేస్తున్నారు.
ప్రతిపక్షం ఘర్షణలు ఆహ్వానిస్తుంది, ఘర్షణల కోసం ఎదురు చూస్తుంది, వ్యాపార సంస్థలు రావు ఘర్షణాత్మక వాతావరణంలో అని చెప్పి ఒక వాదన వినపడుతుంది ముఖ్యమంత్రి వారి వైపు నుంచి. దాని మీద మీ స్పందన?
కరెక్టే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూటమికి ఏంటి అడ్వాంటేజ్, సెంట్రల్ గవర్నమెంట్ కలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళ వల్ల మనకు వచ్చే ఫండింగ్ కానీ, ఒక ఎప్పుడైతే రాష్ట్రంలో ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం ఉందనుకోండి, వ్యాపారస్తులు ఎవరైనా వస్తాడు, పెట్టుబడి పెడతాడు. అది లేకుండా చేద్దాము అనే ఆలోచనలో వాళ్ళు ఉండొచ్చు. అది మనము అది తప్పది, ఎవరైనా అలా ఉండకూడదు. అది వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా చెప్పాల్సింది ఒకటే, రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడే పార్టీలు ఉండాలి తప్ప అది ప్రతిపక్షంలో ఉన్నా ఎంతసేపు గొడవ వాతావరణం అంటే ఎవడు రాడు. ఇప్పుడు ఉంది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కొన్ని వచ్చాయి, కొన్ని మంచి పనులు జరిగాయి. ఇప్పుడు జరగట్లేదు. ఇప్పుడు మంచి పనులు జరుగుతున్నాయి, కొంచెం గొడవలు చేస్తున్నారు. అన్ని మీరు కంట్రోల్ చేస్తారు, గవర్నమెంట్ ఉంది కదా, గవర్నమెంట్ మేక్.
అంటే వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేసినా కూడా మా కుక్క కూడా భయపడదని చెప్పి మీ అరెస్టులకి వాళ్ళు అంబటి రాంబాబు గారు అంటా ఉన్నారు. సో వాళ్ళ కార్యకర్తలు వచ్చేసి రప్పారప్ప అంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారేమో కోర్టులకు వెళ్ళను, ఆ కావాలంటే జడ్జి గారిని రండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఒకటే సార్, అధికారం డబ్బు అంటే ఇండియాలో ఏమైనా చేయొచ్చు అనేది ప్రూవ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. డబ్బు ఉంటే we can buy anything. అప్పుడు ఒక్క జడ్జిని కొన్నారు కదా ఒక కేసులో రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు, నేను పేరు మర్చిపోయాను కానీ ఒక సీనియర్ జడ్జి దగ్గర రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నప్పుడు జడ్జిని కొన్న ఏదో కేసులో ఒక జడ్జి అమ్ముడు పోయాడు ఆ కే మరి అలాంటప్పుడు ఈయన మేనేజ్ చేయడం పెద్ద ఇష్యూ ఏం కాదు, ఏమన్నా కావచ్చు. కాబట్టి ఇండియాలో డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చు అనేది నిరూపితమైంది. పద్నాలుగు పద్నాలుగేళ్లలో మనకు ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రూవ్ చేశారు. సో మనం దాని గురించి ఏం బాధపడి డబ్బులు సంపాదించండి. మీరు కూడా మీడియా సంస్థలు పెద్దవి చేసుకోవచ్చు చేసుకోవచ్చు గట్టిగా. రాజకీయాల్లోకి వెళ్తే ఏమైనా చేయొచ్చబ్బా.